డిఈఓలు, ఎంఈఓలు ఉపాధ్యాయులను వేధింపులకు గురి చేయడంపై శాసన మండలిలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గళం విప్పారు. అనధికార వ్యక్తుల ప్రమేయం ఎక్కువగా డిఈఓ, ఎంఈఓ ఆఫీసుల్లో ఎదురవుతున్నాయని ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై విచారణ జరిపించి న్యాయం జరిగేలా చూడాలని ఆయన స్పీకర్ను కోరారు.
అధ్యక్ష, గత ఒక సంవత్సరం నుంచి స్కూల్ విద్యాశాఖలో అనేక జిల్లాలలో అమాయక టీచర్లకి మరియు సిబ్బందికి సంబంధిత డిఈఓలు చిన్న చిన్న కారణాలతో విపరీతంగా మెమోలు ఇస్తున్నారు అధ్యక్ష. వారు విపరీతంగా డిఈఓలు వేధిస్తున్నారని ఈ టీచర్లందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇందులో అనేక మందిని అకారణంగా సస్పెండ్ చేసి ఇబ్బంది పెట్టారు, పెడతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు అధ్యక్ష. అలానే అనేక డిఈఓ, ఎంఈఓ ఆఫీసెస్లో అనధికార వ్యక్తుల ప్రమేయం ఎక్కువై ఉపాధ్యాయులను వేధిస్తున్నారు అనేది కూడా టీచర్స్ యొక్క ఆవేదన. ప్రధానంగా ఎన్నడూ లేని విధంగా ఇటీవల ఎమ్మెల్యేల యొక్క రాజకీయ పార్టీ ఆఫీసుల్లోనే డిఈఓ, ఎంఈఓల సమీక్ష సమావేశాలు నిర్వహించి రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేస్తా ఉన్నారు. తద్వారా ప్రజల్లో, ఉపాధ్యాయుల్లో తీవ్ర అసహనం కూడా కలుగుతా ఉంది. దీని మీద రిపోర్ట్స్ తెప్పించుకొని తగిన విచారణ చేయించగలరని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ నాలుగు అంశాల మీద ఎంక్వైరీ చేయించి సరైన నివేదిక తెప్పించుకొని తప్పు చేసిన వారి మీద చర్యలు తీసుకుని విద్యా వ్యవస్థ పవిత్రతను కాపాడమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.